శ్రీరామచంద్రుల వారు లంక మీదకి యుద్ధానికి పోయినారు, ఏది సీతమ్మని ఇడిపించుకురావడానికి. యుద్ధం అయిపోయింది, ధర్మం గెలిచింది కాబట్టి సీతమ్మ వారిని తీసుకొని తిరిగి వస్తున్నారు. యుద్ధం జరిగేటప్పుడు అప్పుడు ధర్మయుద్ధం, గంట మోగితే ప్రారంభం చేయాలి, గంట మోగితే మళ్ళీ బంద్ చేయాలి. రోజు సాయంత్రం బంద్ చేసేవాళ్ళు. సమీక్ష చేసుకునేది ఎట్లా ఉన్నారు, ఏమైందని. ఒకరోజు రాముల వారు తన సైన్యాధిపతులతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పిండ్రు, సార్ మన సైడ్ ధర్మం ఉన్నది, ఎటు చేసి మనం గెలవాలి, మరి రాక్షసులు పెద్దగా ఉన్నాయి, మన సైన్యం ఏమో కోతులైపోయినాయి, ఎట్లనే చేసి గెలవాలి సార్ నువ్వు ఆలోచించాలంటే, నా దగ్గర రామబాణం ఉందా, రామబాణం వేస్తే అందరు చచ్చిపోతారు, కానీ అందరు చచ్చిపోవడం కరెక్ట్ కాదు, అది సృష్టి నియమానికి విరుద్ధం. ఏం చేయాలంటే నువ్వే దేవుని, నువ్వు ఎట్లన్నా సంభాళించుకో, మొత్తం మీద మనం గెలిచినట్టు చేయమని చెప్తే శ్రీరాముల వారు ఆ బాణం తీసి రామబాణం వేసి రావణాసురునితో సహా మొత్తం చచ్చిపోయింది. కానీ విజయం సాధించి రిటర్న్ వస్తున్నారు. కొద్ది దూరం వచ్చేటప్పటికి మధ్యలో ఎవరైతే సగం ఆయుష్తో చచ్చిపోయినటువంటి, అర్ధ ఆయుష్తో చచ్చిపోయినటువంటి రాక్షసులు ఉన్నారో వాళ్ళందరూ ఎదురు తిరిగిండ్రు. అయ్యా శ్రీరామచంద్రమూర్తి, మరి నువ్వు రామబాణం వేస్తివి, దాన్ని గౌరవించి మేమంతా చచ్చిపోతిమి, మరి మా సగం ఆయుష్ సంగతి ఏంది? ఏం పర్వాలేదు, కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చొప్పున కొట్టి మందిని మిక్కొని తినుండ్రి. ఇక వీళ్ళంతా గా బాబతగాళ్ళు, తెలియక మనుషులను మనం అనుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణలో నిజంగా నిజంగా మనసుతో గిట్ట ఆలోచన చేస్తే, నా మిత్రుడు మా సిద్దిపేట రైతు సమన్వయ సంఘం అధ్యక్షుడు నాగిరెడ్డి గారు అక్కడ కూర్చున్నాడు. మేము ముప్పై ఏళ్ళ నుంచి కలిసి పనిచేస్తున్నాం రాజకీయాలు. ఏడ్చిన మేమే ఎన్నోసార్లు ఆ బాధలు చూడలేక. కరెంటు మోటార్లు కాలిపోతే ఆ మోటార్లు తీసుకొని టౌన్కి వస్తే ఆడ కరెంటు ఉండదు, ఆడ ఆ మోటార్ రిపేర్ చేసే కాడ దబ్బన కరెంటు వస్తే ఐదు గంటలకు వస్తుంది, ఆరు గంటలకు వస్తుంది అంటే కూర్చోవాలి. కూర్చుంటే వైండింగ్ చేసి వాడు తొందర తొందరగా గీయానంటే ఆ వైండింగ్ చేసింది ఆరాలి, ఆరకపోతే మళ్ళీ కాలిపోతుంది. ఆరటానికి ఎన్ని సీన్లు అండి మన కళ్ళతో చూసినాయి. పెద్ద పెద్ద బుగ్గలు పెడతాడు వాడు, హండ్రెడ్ వోల్ట్ బల్బ్ పెడతాడు, లేకపోతే ఫ్యాన్ పెడతాడు. అట్లా లైన్లో నిలబడి అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడో అయితే తీసుకొని పోవాలి. రెండు రోజులు మోటార్ మంచిగా నడతలేదో ట్రాన్స్ఫారం కాలిపోతుంది. ట్రాన్స్ఫార్మర్ కాలిపోగానే పది కాలు ఉంటారు ఊళ్ళే, ఊరికి నలుగురు ఉంటారు. ఈ బాబత్ ఇప్పుడు నేను చెప్పిన బాబత్ కాలి ఆ ట్రాన్స్ఫారం కాలింది కానీ తీని మనిషికి పోయి మనిషికి పోయి జమ చేయండి. నిజమే కదా ఈ మాట? ఇంత దారుణం రైతు బతుకు.